పాపం పిచ్చివాడు. అత్త సుశీల ఇంటి ముందు ఆరవేసిన బట్టలు తీద్దామని బయటకు వెళ్తుంది. ఇంటి ముందు బట్టలు లేకపోవడంతో, అమ్మాయి కోడలు పిల్ల, బట్టలు తీసావా అని కోడలు పద్మని అడుగుతుంది. లేదత్తయ్యా, నేను బట్టలు తీయలేదు అని గట్టిగా సమాధానం చెప్తుంది. సుశీల కంగారు పడుతూ బట్టలు ఏమైపోయాయి, అయినా వాడి పాడేసిన బట్టల కోసం ఏ దొంగ వచ్చాడు అంటూ కంగారుగా బయటకు వెళ్తుంది. ఇంతలో ఒక పిచ్చివాడు బట్టలు మొత్తం చుట్టుకొని ఇది నాదే, ఇది నాదే అంటూ కేకలు వేస్తాడు. సుశీల అతన్ని చూసి, ఒరేయ్ పిచ్చోడా, మొత్తం బట్టలన్నీ తీసుకున్నావు, ఏం చేసుకుంటావురా, ఇలా ఇవ్వు. ఏయ్ ముసలి, ఎవరు పిచ్చివాడు? నువ్వే పిచ్చిదానివి, మీ నాన్న పిచ్చోడు, మీ అమ్మ పిచ్చిది, మీ ఇంట్లో వాళ్ళందరూ పిచ్చోళ్ళు అని అంటాడు. ఆ మాటలకు కోపం వచ్చి కర్ర తీసుకుని నన్నే తిడతావా అంటూ కొట్టపోతుండగా ఇంతలో కోడలు పద్మ వచ్చి, అత్తయ్య ఏం చేస్తున్నారు? మీకు కొంచెమైనా బుద్ధుందా? అతను పిచ్చివాడు, ఆ మాత్రం తెలియదా? అతనితో ఎలా మాట్లాడి తీసుకోవాలో చూడండి అంటూ అతని దగ్గరకు వెళ్ళి, నువ్వు మంచి అబ్బాయివి కదా, అవన్నీ నాకు ఇచ్చేస్తావు కదా అని అడుగుతుంది. అతను కోపంగా చూసి రాయి తీసుకొని కోడలు మీద విసురుతాడు. ఆమె నుదుటికి దెబ్బ తగిలి రక్తం కారుతుంది. అది చూసి అత్తగారు చాలా భయపడిపోయి కంగారు పడుతూ, రేయ్ పిచ్చి వెధవా, నా కోడల్ని చంపేస్తావేంట్రా అంటూ తిడుతూ ఆమె దగ్గరికి వస్తుంది. పద్మని చూసి అతను భయపడిపోయి అక్కడి నుంచి బట్టలన్నీ విసిరేసి వెళ్ళిపోతాడు. అత్తగారు కోడల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. ప్రథమ చికిత్స చేస్తుంది. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి, నువ్వు రాకపోతే వాడిని బెదిరించు ఏదో ఒకటి చేసి నేను బట్టలు తీసుకొచ్చేదాన్ని, ఇంకా నయ్యం కళ్ళకి తగల్లేదు. పాపం పిచ్చివాడు, వదిలేయండి అత్తయ్య అని అంటుంది ఆమె. ఇంత మంచితనం కూడా పనికిరాదమ్మా పద్మ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరూ భోజనం చేసి మిగిలిన భోజనాన్ని బయట కుక్కకు వేద్దామని పద్మ బయటకి వస్తుంది.
ఎదురుగా ఆ పిచ్చివాడు చలికి వణుకుతూ ఉంటాడు. దాన్ని చూసి పద్మ కొంచెం జాలిపడి వెంటనే లోపలికి వెళ్ళి దుప్పటి తీసుకొని వస్తుంది. అతని మీద దుప్పటి కప్పి వెళ్తుండగా అతని చేతి మీద పద్మ అనే పేరుని చూసి పెద్దగా ఏడుస్తూ భయపడిపోయి అక్కడి నుంచి ఇంట్లోకి వెళుతుంది. దాన్ని చూసిన అత్తగారు, ఏమైందమ్మా పద్మ అని అడుగుతుంది. ఆమె ఏం లేదు అని లోపలికి వెళ్తుంది. పద్మ ఏడుస్తూ లోపలికి వెళ్ళి, ఈ విషయం నేను వాళ్ళతో ఎలా చెప్పాలి? మా అత్తగారికి విషయం చెప్తే నన్ను ఏమనుకుంటారు? అసలు ఈ విషయం ఎలా చెప్పాలి? మా అత్తగారు అంత మంచి వాళ్ళు కూడా కాదు. నా భర్త రమేష్కి చెప్పినా ఎలాంటి ఉపయోగం లేదు. అతను తన తల్లి మాటే వింటాడు అంటూ తనలో తాను కుంగిపోతూ ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం పద్మ భోజనం బయటకు తీసుకువచ్చి అతని కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అత్తగారు వచ్చి, ఎవరి కోసం వెతుకుతున్నావమ్మా పద్మ అని అడుగుతుంది. అదే అత్తయ్య, నిన్న కనిపించాడు కదా పిచ్చివాడు, అతని కోసమే వెతుకుతున్నాము. కొంచెమైనా బుద్ధుందా? వాడు నిన్ను గాయపరిచాడు, వాడికి అన్నం పెడతావా? అత్తయ్య, అతనికి తెలియదు కాబట్టి అలా చేశాడు. మంచివాడైతే అలా చెయ్యడు కదా. ఈ మధ్య నువ్వు నా మాటలకి అస్సలు విలువ ఇవ్వడం లేదు. మర్యాదగా లోపలికి వెళ్ళు అంటూ కోపంగా లోపలికి పంపిస్తుంది. కొంత సమయం తర్వాత అత్తగారు బయటకు వెళ్తుంది. పద్మ బయటకు భోజనం తీసుకువచ్చి అతని కోసం వెతికి అతను కనిపించాక భోజనం అతనికి ఇస్తుంది. పిచ్చివాడు ఆ భోజనం తింటూ ఉంటాడు. ఇంతలో అత్తగారు ఏదో మర్చిపోయిందని తిరిగి వస్తుంది. పద్మ అతనికి భోజనం ఇవ్వడం చూస్తుంది. నా మాటలకు ఏమాత్రం విలువ ఇవ్వలేదు ఈ కోడలు. నా కొడుకు వచ్చిన తర్వాత దీని పని చెప్పాలి అని అనుకుంటుంది. సాయంత్రం రమేష్ ఇంటికి వస్తాడు. సుశీల కోడలు మీద లేనిపోని మాటలు అన్నీ చెప్తుంది. రమేష్ ఆ మాటలు విని కోపంగా పద్మ దగ్గరికి వెళ్తాడు.
నీకెందుకు ఈ పనులన్నీ? నువ్వేమైనా మదర్ తెరిసా అనుకుంటున్నావా? నువ్వు ఎవ్వరినీ ఉద్ధరించాల్సిన అవసరం లేదు. దారిన పోయే వాళ్ళని దారినే పోనివ్వు.
అని తిడతాడు. అందుకు పద్మ కొంచెం బాధపడుతుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు అత్తగారు లేని సమయం చూసి ఆ పిచ్చివాడికి మళ్ళీ భోజనం పెడుతుంది. ఈసారి అత్త దానిని చూసి కోపంగా భోజనాన్ని పడేసి పద్మని కొడుతూ, ఏమే, నా మాట కానీ నీ మొగుడు మాట కానీ నీకు లెక్కలేదా? అసలు వాడికి నువ్వు భోజనం పెట్టాల్సిన అవసరం ఏంటి? రోజు భోజనం వద్దు అన్నా తీసుకొచ్చి మరీ పెడుతున్నావు.
నిన్న రాత్రి మేమందరం చెప్పినా కూడా పడుకున్న తర్వాత వాడికి భోజనం తీసుకెళ్ళి ఇచ్చావు. అసలు ఎవడే వీడు? వీడికి నీకు ఏంటి సంబంధం? నాకు తెలియాలి అంటూ కోపంగా అంటుంది. ఆ పిచ్చివాడు, ఏయ్ బుచ్చి, నువ్వు దొంగదానివి, నువ్వు దయ్యానివి, అందర్నీ కొడతావు అని అంటాడు. ఆ మాటలకి కోపం వచ్చిన అత్త, ఒరేయ్ నన్నే తిడతావా, నిన్నస్సలు ఊరుకోను అంటూ ఒక కర్ర తీసుకొని అతన్ని ఇష్టం వచ్చినట్టుగా విచక్షణారహితంగా కొడుతుంది. పద్మ దాన్ని చూసి, అత్తయ్య దయచేసి కొట్టకుండా ఉండండి అత్తయ్య అంటూ అడ్డుపడుతుంది. అప్పుడు అతని చేతి మీద ఉన్న పచ్చబొట్టును చూసి అత్తగారు, ఒసే ముదరష్టపుదానా, ఇప్పుడు నాకంతా అర్థమైందే. నువ్వేదో మంచిదానివని మీ అమ్మ నాన్న మోసం చేసి ఈ పెళ్లి చేశారు. వాళ్ళిద్దరూ పైకి పోయారు, బాగానే ఉంది. వీడితో ప్రేమాయణం నడిపి వాడిని మోసం చేసినందుకు వీడు పిచ్చివాడిలాగా తయారయ్యాడు. నువ్వేమో ఏమీ తెలియని పతివ్రతలాగా నా ఇంట్లో చేరావు అని అంటున్న మాటలకి పద్మ చాలా కోపంగా, అత్తయ్య నోటికి ఏది వస్తే అది మాట్లాడొద్దు. ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అతను నా అన్నయ్య, చిన్నప్పుడు తప్పిపోయిన మా అన్నయ్య. నాకు బాగా గుర్తు. వాడి చేతి మీద నా పేరు వేయించుకొని నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, నవ్వుతూ ఉండాలని చిరునవ్వు చిహ్నాన్ని కింద వేసుకున్నాడు చూడండి అంటూ చూపిస్తుంది. ఇది ఒక కొత్త నాటకమా? భలే మొదలు పెట్టావు. అత్తయ్య, మీరసలు ఆడవాళ్ళేనా? ఇలా మాట్లాడడం మీకు ఎంతవరకు న్యాయం? తను నాకు తోడబుట్టినవాడు. మీ సంగతి తెలిసి కూడా నేను ఈ విషయాన్ని ఎలా చెప్పగలను? అంటే నీ ఉద్దేశంలో నేను గయ్యాలినన్నమాట. నా కొడుకు రాని మీ ఇద్దరి పని తేలుస్తాను అని కోపంగా లోపలికి వెళ్ళి తలుపులు వేస్తుంది. పద్మ వాళ్ళ అన్నయ్యతో, నొప్పిగా ఉందా అన్నయ్య? తగ్గిపోతుంది, బాధపడకు అని అంటుంది. దెయ్యం నన్ను కొట్టింది అంటూ అతను ఏడుస్తూ ఉంటాడు. పద్మ ఊరుకో అంటూ ఓదారుస్తుంది. వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఉంటారు. చుట్టుపక్కల జనం వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇంతలో రమేష్ ఇంటికి వస్తాడు. విషయం తెలుసుకొని బయటకు వచ్చి చాలా కోపంగా,
ఒసేయ్ పద్మ, మా కుటుంబం పరువు తీయడానికే తగలడ్డావు కదే నువ్వు.
వాడు మీ అన్నయ్య అయితే మాకు సంబంధం లేదు. ఒక పిచ్చివాడు మా ఇంట్లో ఉండడానికి అస్సలు ఒప్పుకోము. నువ్వు అదే కదా ఆలోచిస్తుంది.
ఏ తోడబుట్టిందైనా అన్నయ్య గురించి అదే ఆలోచిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీ అన్న కానీ మీ చెల్లి కానీ ఉంటే ఇలాగే మాట్లాడతారా?
ఏంటే నాకు ఎదురు మాట్లాడుతున్నావు?
అని కొట్టడానికి చెయ్యి లేపుతాడు. కొట్టండి, ఎందుకు ఆగిపోయారు? అయినా తల్లి చాటు బిడ్డను మిమ్మల్నే చూస్తున్నాను. ఇలాంటి నరకంలో రోజూ నేను చూస్తూ ఉండలేను. మీరు ఎన్ని మాటలన్నా గొడ్డు చాకిరీ నా చేత చేయిస్తున్నా నేను ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు. ఈరోజు మాట్లాడక తప్పదు అని అంటుంది. ఇంతలో అత్తగారు, అందరూ ఎలా చూస్తున్నారో చూడు. నీలాంటి పరువు తక్కువ దాన్ని మా ఇంట్లో ఉంచుకోవాల్సిన అవసరమే లేదు. ఎక్కడికి పోతావో పో అంటూ రమేష్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు నాకు ఎవరూ లేరు అనుకున్నాను. ఇప్పుడు మా అన్నయ్య వచ్చాడు. వాడి కోసమే నేను బ్రతుకుతాను అంటూ పద్మ అక్కడి నుంచి అతన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఊరి చివర ఒక చిన్న గుడిసెని ఏర్పాటు చేసుకొని వాళ్ళిద్దరూ అక్కడే ఉంటారు. పద్మ అతని బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. ఆమె వాళ్ళు బ్రతకడం కోసం తన దగ్గర ఉన్న చెవిదుద్దులు అమ్మేసి కుట్టు మిషన్ నేర్చుకుంటుంది. కొన్ని రోజులు నేర్చుకుని పనిచేసి సొంతంగా కుట్టు మిషన్ని కూడా ఏర్పాటు చేసుకుంటుంది. ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళ అన్నయ్యను హాస్పిటల్లో చూపిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. తనకున్న తెలివితేటలతో సొంతంగా కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతూ ఒక సొంత ఇంటిని ఏర్పాటు చేసుకుంటుంది. ఆ తర్వాత బ్యాంకులో లోన్ తీసుకొని ఒక చిన్న వ్యాపారాన్ని మొదలు పెడుతుంది. ఆ వ్యాపారం కాస్త బాగా డెవలప్ అవుతుంది. ఆ డబ్బుతో వాళ్ళ అన్నయ్యను పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తుంది. అక్కడ ఉన్న వైద్యుడు సురేష్ అతన్ని పరీక్షించి,
మరేం పర్వాలేదు, అతను మళ్ళీ మామూలు స్థితికి వస్తాడు. చిన్నప్పుడేదో చిన్న షాక్ వల్ల ఇలా అయిపోయాడు. ఆ షాక్ ఏంటో మీకు తెలుసా?
లేదు డాక్టర్ గారు, మా అన్నయ్య చిన్నప్పుడే తప్పిపోయాడు. మేము అతని కోసం చాలా వెతికాము, కానీ ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు పచ్చబొట్టు ద్వారా అతన్ని గుర్తుపట్టాను అని పూర్తిగా మొత్తం జరిగిన విషయమంతా చెప్తుంది.
ఇప్పుడు నాకు బాగా అర్థమైంది అతనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో అని.
డాక్టర్ సురేష్ వైద్యం మొదలు పెడతాడు. సురేష్ అతనికి వాళ్ళ అమ్మా నాన్న గురించి చెప్తూ ఉంటాడు. అలా కొద్ది రోజుల తర్వాత అతను మామూలు స్థితికి వచ్చేస్తాడు. దాన్ని చూసి పద్మ చాలా సంతోషపడుతుంది. డాక్టర్ జరిగిన విషయమంతా అతనికి చెప్తాడు. అతను ఏడుస్తూ,
అమ్మా పద్మ, అమ్మా నాన్నని చూడలేకపోయినా దేవుడు మళ్ళీ నీ దగ్గరికి నన్ను చేర్చాడు.
అని దగ్గరికి తీసుకుంటాడు. ఆమె చాలా ఏడుస్తుంది. డాక్టర్ గారికి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి ఇద్దరూ వెళ్ళిపోతారు. మా అన్నయ్య పేరు సంతోష్, కానీ అతనికి ఆ పేరు కూడా గుర్తుండదు అని అనుకుని తర్వాత ఆమె అన్నీ గుర్తు చేస్తుంది. అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కలిసి వాళ్ళ వ్యాపారాన్ని మరింత బాగు చేయడానికి ప్రయత్నం చేస్తూ చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అదంతా తెలుసుకొని రమేష్ మరియు పద్మ అత్తగారు అక్కడికి వచ్చి అన్నా చెల్లెళ్ళిద్దరినీ ప్రాధేయపడతారు. పద్మ మాత్రం వాళ్ళ మీద అస్సలు జాలి చూపించదు. కానీ సంతోష్ మాత్రం
చూడమ్మా పద్మ, మనిషికి మనం ఒక అవకాశం ఇచ్చి చూడాలి. వాళ్ళు మారిపోయామని వచ్చారు కదా, ఒక్క అవకాశం ఇచ్చి చూడు.
అని అంటాడు. ఆ మాటలు విన్న రమేష్
నిజానికి నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడే అర్థమైంది. పద్మ ఒంటరిగా ఇవన్నీ సాధించింది. నేను మా అమ్మ చెప్పుడు మాటలు విని చాలా తప్పు చేశాను. ఇంకెప్పుడు అలా పొరపాటు జరగదు.
అని అంటాడు. తల్లి ఏడుస్తూ, నిజమే, నా కొడుకుకి నేనే చెప్పుడు మాటలు చెప్పాను. మంచి చేయాల్సిన నేనే చాలా చెడు చేశాను అంటూ ఆమె బాధపడుతుంది. పద్మ వాళ్ళని ఓదార్చి తన షాప్ మొత్తం తిప్పి చూపిస్తుంది. దాన్ని చూసి వాళ్ళు చాలా సంతోషపడతారు. ఇక అందరూ కూడా వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. కొన్ని రోజులకి సంతోష్కి భవానీ అనే అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. అందరూ కూడా ఒకే చోట ఎంతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు.